Hello everyone, welcome to my channel. So ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు భోగి శుభాకాంక్షలు. అందరూ భోగిని బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? భోగి మంటల దగ్గరికి వెళ్ళారా మీరు కూడా? GVL Sankranti సంబరాలతో అయితే మీ ముందుకైతే వచ్చానమాట. మన Vizag లో అయితే జరుగుతుంది, చాలా అంగరంగ వైభవంగా అయితే జరుగుతుందన్నమాట. అందరూ సందడి సందడిగా అయితే ఉన్నారు. బట్ రియల్లీ నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగా. Vizag లోనే ఉన్నామా లేదా విలేజ్లో ఏమైనా ఉన్నామా అన్నట్టు ఫీల్ వచ్చింది. సో మరి మీకెందుకు షేర్ చేయకూడదు అని చెప్పి సో ఇలా వీడియో అయితే తీసేస్తున్నా ఫ్రెండ్స్, తీసి అప్లోడ్ అయితే చేసేస్తున్నా ఫ్రెండ్స్, ఓకేనా? సో ముందు ఇక్కడ ఏంటంటే సంక్రాంతి అంటేనే ఈ గంగిరెద్దుల ఫేమస్ కదా. సో చూసారు కదా, స్టార్టింగ్లోనే గంగిరెద్దులు అయితే ఉన్నాయన్నమాట. ఒకసారి మీకు ఒక లుక్ అయితే వేయించేస్తున్నాను ఇదంతా. సో మీరు కూడా చూసేయండి. అండ్ దీని ఫుల్ డీటెయిల్స్ చెప్పాను కదా చెప్తానని, ఓకేనా? అండ్ ఇక్కడ చూసారా, గంగిరెద్దు పక్కన అయితే నించున్నా ఫ్రెండ్స్, చూసారా? వావ్, దండం పెట్టేసుకోండి, ఓకేనా? దండం దండం. ఇంకెప్పుడు చూసారా, నేనైతే ఇలా అంటున్నాను అనమాట, థమ్స్అప్. ఇంకా ఇప్పుడు వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి ఇంక దండం పెట్టేసుకుంటున్నా. అలాగే భజనలతో కూడా మారు మోగిపోతుంది ఈ సంక్రాంతి సంబరాలు. ఉమ్మో ఆవు, చూస్తున్నారా? ఇదిగోండి. అండ్ ఇక్కడ చూసారా, నేను హాయ్ చెప్తున్నా, చూసారా? అతను కూడా హాయ్ చెప్తున్నారు. చూడండి ఎంత హైట్ ఉన్నారు, అదిగోండి. ఇలాంటి సంబరాల్లో ఇవి కూడా ఫేమస్ కదండి, చూస్తున్నారా?
బ్యాంకు వారు మరి ఎన్నెన్నో సేవలు చేస్తున్నారండి.
అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, GVL మహాసంక్రాంతి. ఇది వచ్చేసి GVL నరసింహారావు గారు అయితే ఏర్పాటు అయితే చేశారు. ఇదంతా లాస్ట్ ఇయరే ప్రారంభించారండి. ఇలా సంక్రాంతి సంబరాలు చేద్దాం, మన Vizag లో వాళ్ళు కూడా ఒకవేళ ఊరు వెళ్ళకపోతే ఇక్కడే ఉండి పల్లెటూరు వాతావరణం సంక్రాంతి సంబరాలు మంచిగా చేసుకుంటారు అనే ఉద్దేశంతో, అలానే పల్లెటూరు అట్మాస్ఫియర్ కలవడం కోసం, అందరూ ఒక ఫ్యామిలీగా ఏర్పడడం కోసం.
బల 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 అమ్మలారా ఆలకించరమ్మా, బాబు అయ్యలారా ఆలకించరయ్యా.
సో ఇది వచ్చేసి బుర్రకథ అనమాట. ఇప్పటి వరకు విన్నారు కదా మీరు. అండ్ చెప్తున్నాను కదా, అందరూ ఒక ఫ్యామిలీగా ఏర్పడడం కోసం ఇలా చేశారనమాట సంక్రాంతి సంబరాలు. బాగుంది కదండి ఆలోచన.
ఏంటి ఇప్పుడు దాకా నేను లేను సెల్ఫీ విత్ మోడీజీ, ఇప్పుడు సడన్గా వచ్చేసాను ఏంటి అనుకుంటున్నారా? అదేనండి మ్యాజిక్. స్టాల్స్ కూడా ఉన్నాయి, చూస్తున్నారు కదా, ఇదిగోండి స్టాల్స్. అంటే బ్యాంక్స్ వాళ్ళు. అసలు బ్యాంక్స్ వాళ్ళు ఇక్కడ ఎందుకు ఉన్నారు అనుకుంటున్నారా? ఈ మధ్య ఎక్కడ చూసినా సైబర్ క్రైమ్స్ అయితే అవుతుంది కదండి. వాళ్ళ నుంచి మనం ఎలా మోసపోకుండా ఉండడం కోసం మనకి కౌన్సిలింగ్ ఇవ్వడానికి అయితే ఉన్నారు. ఇందాక మీరు చూసారు కదా, నేను ఫోటో తీసుకున్న వాళ్ళు ఎంతో ఫేమస్ అయిన అరకు దింసా డ్యాన్స్ వాళ్ళు. చూసారు కదా, వీళ్ళైతే తప్పెట గుళ్ళు. అండ్ ఇక్కడ డప్పులు అయితే వాయిస్తున్నారు చూసారా. అండ్ ఇక్కడ చూసారు కదా, అమ్మాయిలు కర్రసామి అయితే చేస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి పులివేషం వాళ్ళు. అండ్ ఇక్కడ చూసారా హరిదాసులు అన్నమాట. నాకైతే పక్కాగా పల్లెటూరు వెళ్ళినట్టయితే నాకు ఫీలింగ్ అయితే వచ్చిందండి. నాకే కాదు, అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఫీలింగ్ కలిగింది అలాగా. అండ్ మీకు చూస్తున్న వాళ్ళు కూడా మీకు కలుగుతారని అనుకుంటున్నాను. ఒకసారి మీరు వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే ఫిఫ్టీన్ వరకు అయితే ఉంటుంది, ట్వెల్త్న స్టార్ట్ అయింది. సో మీరు కూడా వెళ్ళండి. ఇప్పుడు లోపల వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం అయితే ఉంది, పదండి వెళ్ళి. మరి ఎందుకు లేట్, మీరు కూడా నాతో పాటు వచ్చి దర్శనం అయితే చేసేసుకోండి. హే పులి. సో నా రియాక్షన్ కూడా చూడండి, ఒకేసారి చూశాను, చూడగానే నిజమైన పులిలా అనిపించింది. అదిగోండి ఇప్పుడు చూసారా, ఇదిగోండి గోవిందా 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 గోవిందా. చూసారా, ఇక్కడ చూసారు కదా. మరి పల్లెటూరు వాతావరణంలో పల్లెటూరులో దేవాలయం వండుకున్న ఎలా ఉంటుంది చెప్పండి. ఇదిగోండి పులి చూడండి. హే చూసారా, నిజమైన పులిలా ఉంది కదండి చూడ్డానికి. ఇదిగోండి, చూస్తున్నారు కదా ఎంత బాగుందో, నిజంగా సూపర్గా ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. పైన చూసారా మూన్, వావ్. అలానే మంచి మంచి మిస్ కాకండి, మంచి మంచి ప్రోగ్రామ్స్ ఉన్నాయి, మంచి మంచి స్టాల్స్ ఉన్నాయి, మంచి మంచి ఎగ్జిబిషన్స్ ఉన్నాయి, మంచి మంచి రైట్స్కి ఎగ్జిబిషన్స్ అన్నాను నేను, చూసారా మీరు కూడా. ఇదిగోండి. అండ్ అలానే ఇంకా మంచి మంచి సెట్స్ ఉన్నాయి. పల్లెటూరు వాతావరణం ఫీల్ రావాలి కదా, ఎలాగో వచ్చేసిందిలేండి పల్లెటూరు వాతావరణం ఫీల్. దీంతోనే ఈ కర్రసాము, హరిదాసులు, గంగిరెద్దులు, భజనలు, డప్పులు, తప్పెట గుళ్ళు అవన్నీ చూడగానే ఫుల్గా పల్లెటూరు వాతావరణం ఫీల్ అయితే వచ్చేసింది. ఇంకా ఇవి చూసారా, పల్లెటూరు వాతావరణం ఫీల్ అన్నమాట. ఇవి కూడా ఇదిగోండి, వావ్ చూసారా. సో చూసారు కదా కోడి, నెక్స్ట్ ఈ హౌస్ బాగుంది కదా. ఇంకా హట్స్ అవన్నీ ఉన్నాయి. ఇంకా పక్కా పల్లెటూరు ఫీలే వచ్చింది. మీకు కూడా వచ్చింది కదండి ఈ వీడియో చూస్తూ చూస్తూ. మరి ఆ ఫీల్ మీకు వచ్చిందో లేదో నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేసేయండి నాకు, ఓకేనా. అలానే ఆ పైన మూన్ కూడా మనకి సహకరిస్తుంది అనమాట. చూసారా మూన్ కూడా ఎంత బాగా వచ్చిందో. అమ్మో చూసారా. అండ్ చూస్తున్నారు కదా యానిమల్స్ని కూడా పెట్టారు. అండ్ ఫోటో సెట్స్ కూడా ఉన్నాయి. ఇవంతా ఫోటో సెట్సే. చాలా మంచిగా అయితే అనిపిస్తాయి కదా అందరికీ. వచ్చిన వాళ్ళందరూ ఎక్కడ పడితే అక్కడ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు అనమాట, ఫ్యామిలీ మొత్తం అలాగా. నిజంగా అంత బాగున్నాయి సెట్స్ మొత్తం. అండ్ ఏంటి ఇక్కడికి వచ్చాను అనుకుంటున్నారా, ఇక్కడ స్టేజ్ అయితే పెట్టారండి తెలుసా. సో స్టేజ్ దగ్గర ఏమవుతుందో తెలుసా, సింగర్స్ అందరూ వచ్చి సాంగ్స్ అయితే పాడతారు. అది కూడా నార్మల్ సింగర్స్ అనుకుంటున్నారా, కాదండి. చాలా సినిమాల్లో ఎంతో హిట్ సాంగ్స్ అందించిన సింగర్స్ అండి వాళ్ళు.
Let me welcome everyone. మరొక్కసారి ఈ రోజు ఈ మహా సంక్రాంతి సెలబ్రేషన్స్ కి విచ్చేసిన వారందరూ కూడా విచ్చేసి కూర్చోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. And let me welcome singer Balu గారు. గట్టిగా చప్పట్లు. మీరు ఇక్కడ చప్పట్లు కొడితే Vizag బీచ్ వరకు వినిపించాలి. కొంచెం గట్టిగా, ఇంకొంచెం గట్టిగా. ఎంతమందికి సంక్రాంతి పండుగ అంటే ఇష్టం వాళ్ళు మాత్రమే ఒకసారి గట్టిగా చప్పట్లు. ఎంతమందికి సంక్రాంతి పండుగ అంటే ఇష్టం వాళ్ళు మాత్రమే.
ఎంతో అద్భుతమైన పండుగ అండి. ఏ ఊర్లో ఉన్నా కూడా మన వాళ్ళని కలుసుకోవటానికి మన
సో ఇంకా యాంకర్ అయితే మన Vizag యాంకర్ హారికకి అయితే వచ్చారనమాట. ఇదిగోండి.
మూతి ముడుచుకుంటే
సో ఇక్కడంతా కెమెరా వాళ్ళనమాట. అండ్ ఇక్కడ ఉన్న అన్న చాలా బాగా పాడారు సాంగ్, చూస్తున్నారు కదా.
హే కోడి కూసే ఎదురు చూసా,
సో ఈ అక్క కూడా చాలా బాగా పాడారు సాంగ్. సో చూస్తున్నారు కదా. అండ్ ఈవెన్ ఇప్పటికీ కూడా హరిదాసులు అయితే తిరుగుతూ ఉంటారు కదా.
నువ్వు నాకు నచ్చినావు అందగాడా.
సో చూస్తున్నారు కదా, ఇదిగోండి డ్యాన్సులు కూడా చాలా బాగా వేశారు.
అలాగే ఇప్పుడు మహాప్రస్థానం ఒక రకంగా చెప్పాలంటే ఆయనే ఒక బ్రాండ్ గా ఇప్పుడు ప్రజెంట్ Vizag అంతా కూడా వీరు మామ అనగానే తెలియని వ్యక్తి అంటూ ఎవరూ లేరు. యాంకరింగ్ లో గిన్నిస్ వరల్డ్ రికార్డ్ సాధించినటువంటి వ్యక్తి. అండ్ అలాగే ఏ ఈవెంట్ అయినా కూడా జస్ట్ నేమ్ it, ఇదే కార్పొరేట్ కానీ ఎలాంటి ఈవెంట్ అయినా కూడా అద్భుతంగా తనదైన స్థాయిలో ఆర్గనైజ్ చేయగలిగే ఏకైక వ్యక్తి he is none other than our Veeru Mama. So let me welcome our Veeru Mama.
జోడు తీస్తే నీలాంటి వాడే GVL మహాసంక్రాంతిలో ఫస్ట్ డే
సో చూసారు కదా, ఇదిగోండి GVL నరసింహారావు గారు స్టేజ్ మీద ఉన్నారు కదా. ఇందాక ముందు నుంచి కూడా మీకు చూపించాను కదా అతను కూర్చున్నప్పుడు.
మన కృతజ్ఞతలు మరి తెలియజేద్దాం. ఎవ్రీవన్
Wonderful entire YouTube లో కూడా GVL గారు అనగానే మన విశాఖ ఏయులో జరిగే సంక్రాంతి మహాసంక్రాంతి సంబరాలే గుర్తొస్తున్నాయి మామ. సో అటువంటి మహా
ఎస్,
శుభాకాంక్షలు. అందరం కూడా సంక్రాంతి కొద్ది వారాల ముందు నుంచి, దాదాపు నెల రోజుల ముందు నుంచే ఈ సంక్రాంతి ఎలా జరుపుకోవాలి, ఎక్కడ జరుపుకోవాలి అని ప్రతి ఒక్కరూ ఎదురు చూసేటువంటి ఒక పండగ.
సో చూస్తున్నారు కదా, ఒక్కొక్కరు అయితే వస్తున్నారు అనమాట. ఇందాక చూపించాను కదా కింద.
అమ్మాయిల కర్రసాము ఒకటి ఉంది. సో మిగతా వారంతా కూడా ఇప్పుడు వరకు పర్ఫామ్ చేసిన వారంతా కూడా కిందకి వచ్చే కిందకి వెళ్ళిపోండి. సో పులి వేషాలు కానీ తప్పటిగుళ్ళు చాలా ఎన్నో అద్భుతమైన సరైనోడు సినిమా కానీ కుర్చీ మడతపెట్టి కానీ ఎన్నో అద్భుతమైన సర్కారు వారి పాట.
ఎన్ని పాటలు అసలు.
సో ఇలా ఇలా ఎన్నో అద్భుతమైన హిట్స్ అందించినటువంటి సింగర్ ఆయనే కదా.
అసలు శ్రీకృష్ణ గారు అంటే ఒక మినీ బాలు గారు అని చెప్పొచ్చు అనమాట. మన Vizag తో మరి Vizag చప్పట్లతో మరి వాళ్ళకి welcome చెప్దాం. ఎవ్రీవన్, ఎస్, మన Vizag కోసం మన Vizag ఫస్ట్ ఈవెంట్ అన్నమాట ఈ న్యూ ఇయర్ సంక్రాంతి. Welcome Srikrishna గారు అండ్ కీర్తన శబ్దం. ఎస్, మా టీం అంతా కూడా సో ఈ పెర్ఫార్మెన్స్
సో ఫైనల్లీ మీ మా మనందరి ఫేవరెట్ ఇండియన్ ప్లేబ్యాక్ సింగర్స్ కూడా వచ్చేసారు, శ్రీకృష్ణ గారు. And
అన్నమాట. Ram music, join hands.
and so join hands together and let.
Me welcome our Ismart Shankar.
Together, music please, music. Is none other than singer Sri Krishna Garu to please be on the dais.
Come on everyone, join your hands together. Sarainodu, Guntur Kaaram and అలా అద్భుతమైన hits మనకు అందించినటువంటి వ్యక్తి.
Balu, stand.
అండ్ అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళందరి చేత కూడా అద్భుతంగా పాట పాడించగలిగేటువంటి సింగర్, సూపర్ సింగర్ శ్రీకృష్ణ గారు. ఎంతో మంది మనసుల్ని దోచుకున్నటువంటి సింగర్ శ్రీకృష్ణ గారు. సో మనందరినీ కూడా ఎంటర్టైన్ చేయడానికి వచ్చేసారు. విషయం ఏంటంటే Singers singers ఎవరైనా
Mics. <laughs> Harika.
And thank you so much అండి. ఈరోజు జీవీఎల్ నరసింహారావు గారి ఆధ్వర్యంలో GVL మహాసంక్రాంతి సంబర అలాంటి Vizag లో ఈ GVL మహాసంక్రాంతిలో పాడటం చాలా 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 సంతోషంగా ఉంది. ఇంత మంచి అవకాశం మాకు ఇచ్చినందుకు.
శ్రీ గారు మీకోసం GVL గారు వచ్చారు.
ఓ సార్, మీ గురించే మాట్లాడుతున్నా. Thank you so very much for the opportunity sir.
మీ గురించి.
Vizag లో సముద్రపు హోరు ఎంత బాగుంటుందో మీ అందరు కూడా అంతే గట్టిగా హుషారుగా come on Vizag. Okay, thank you so much. GVL మహాసంక్రాంతికి స్వాగతం సుస్వాగతం. క్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చింది తుమ్మెదా.
భీం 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 భీమ్లా నాయక్, భీమ్లా నాయక్, శభాష్ భీమ్లా నాయక్, Vizag
Audio torches, torches, all torches.
Bheemla Naik.
So programmes అంతా చూసారు కదా, నైట్ టెన్ వరకు అయితే ఉంటారన్నమాట ఇదంతా. సో ఇంకా ఇవి కూడా మీకు చూపించాలి కదా అని అంటే మధ్యలో అయితే వచ్చాను చూడండి. సో ఇదంతా విలేజ్ హౌస్ సెట్ అన్నమాట. అండ్ జనాలు అయితే ఇంకా చూస్తున్నారు ప్రోగ్రామ్ని. అండ్ here it is, చూస్తున్నారు కదా ఎంత బాగా రెడీ చేశారో. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటి అనుకుంటున్నారా, ఇక్కడ వచ్చేసి ఫుడ్ స్టాల్స్ ఉంటాయి, నెక్స్ట్ షాపింగ్ స్టాల్స్ ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ఒక లుక్ అయితే వేసేయండి.
ఇప్పుడు వచ్చేసి మాడుగుల హల్వా అయితే టేస్ట్ అయితే చూస్తున్నాను. అండ్ మాడుగుల హల్వా కూడా తీసుకున్నా. చూసారా, మాడుగుల బెల్లం హల్వా, స్పెషల్ బెల్లం హల్వా బాగుంటుంది నిజంగా, సూపర్గా ఉంది అనమాట. మీకు మెయిన్ విషయం చెప్పడం మర్చిపోయాను, అదేంటంటే ట్వెల్త్నే స్టార్ట్ చేశాను అనమాట GVL Sankranthi Sambaralu అనేది. అదే ఫస్ట్ డే, నేను ఫస్ట్ డేనే వెళ్ళి తీసాను ట్వెల్త్నే. సో ఫస్ట్ రోజే ఇలా ముగ్గుల పోటీతో అయితే స్టార్ట్ అయిందండి. సో ఈ ముగ్గుల్లో మీరు ఎవరైనా వేసిన ముగ్గుని అయితే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. సో చూస్తున్నారు కదా, నిజంగా అన్ని ముగ్గులు నాకు చాలా బాగా అనిపించాయి అన్నమాట. సో చాలా సూపర్గా ఉన్నాయి, సూపర్గా చాలా సూపర్గా ఉన్నాయి. చూసారు కదా ఎంత బాగా వేశారో. సో నేనైతే ఇలా ఈవినింగ్ అయితే వచ్చాను అనమాట. సో అలా నైట్ వరకు ఉన్నాను. అండ్ అలానే ఇది వచ్చేసి ఏయూ గ్రౌండ్స్ అయితే జరుగుతుందండి. అదేనండి సిఎంఆర్ సెంట్రల్లో ఆపోజిట్ గ్రౌండ్స్ అయితే ఉంటాయి కదా, ఏయూ గ్రౌండ్స్. సో అక్కడైతే జరుగుతుంది మన Vizag లోనే. So twelfth, thirteen, fourteen, fifteen fifteen వరకు అయితే ఉంటుంది. భోగి సెలబ్రేషన్స్ ఉంటాయి, నెక్స్ట్ సంక్రాంతి సెలబ్రేషన్స్ ఉంటాయి. చాలా మంచిగా అంగరంగ వైభవంగా అయితే జరుపుతారండి. మీరు కూడా వెళ్ళి పార్టిసిపేట్ చేయండి. అండ్ ఎటువంటి టికెట్స్ are charges అయితే ఎంట్రీకి అయితే ఏమేమి ఉండదు, జస్ట్ ఓన్లీ ఫ్రీ అన్నమాట. జస్ట్ ఫ్రీగా వెళ్ళి ఎంజాయ్ చేసి వచ్చేయండి మీరు కూడా. అండ్ దీని టైమింగ్స్ వచ్చేసి నైట్ టెన్ వరకు అయితే ఉంటుంది. అండ్ ఇదంతా కార్ పార్కింగే. కార్ పార్కింగ్ అదే పార్కింగ్ ప్లేస్ కూడా చాలా బాగుంటుంది, సూపర్. సో ఇదండి ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. మళ్ళీ మంచి వ్లాగ్లో కలుద్దాం. అంటే టేక్ కేర్.